ఫ్రెండ్స్ ఇక చూడండి, మేమైతే ఇక దోశ అయితే చేస్తున్నాం, అట్టులకల దోశ. మా పక్క అమ్మాయి మున్ను మున్ను క్యా క్యా మిలా ఇస్మే?
ज्वार का आटा, रागी, रवा, प्याज, टमाटर, अजवाइन, जीरा और थोड़े घर के मसाले, नमक डाल के इसको।
हम्म। ఆ, అచ్చా. చూడండి ఫ్రెండ్స్, ఇక నాకైతే ఆంటీ తినని వేసేస్తుంది, వాళ్ళు చేసుకొని తిన్నారు కదా, ఆంటీ తింటావా అని ఇక ఏమేమి అన్ని కలిపింది కదా హిందీలో చెప్పింది. అమ్మాయికి తెలుగు రాదు, అందుకనే హిందీలో చెప్పింది. ఇక చూడండి ఎంత మంచిగా వేసిస్తుంది. ఒకటి వేసింది ఆంటీ తినని, ఇక మేము సాస్ లాగా వేసి వేసింది, టేస్ట్ బాగుంది ఇది. ఇక మీకు కూడా చూపిద్దామని చూడండి ఫ్రెండ్స్, ఇక తినడానికైతే తింటున్నా, మంచిగా ఉంది, టేస్ట్ బాగుంది వేస్తున్నది. ఒకటి వేసి ఇచ్చింది ఆంటీ తింటావని, తిన్నాను, బాగుంది. ఇంకోటి వేసిస్తా అంటే అని అంటే ఏమేమి కలిపినా అంటే చెప్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక నా ఐడియా నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్? ఇక లేస్తున్నా చూడండి.
थोड़ा पकने देंगे।
అవి తోడవనా?
हम्म।
అచ్చా, సూపర్ చేసింది ఫ్రెండ్స్ చూడండి. ఇక ఒకటి తింటూనే ఉన్నా నేను, ఇంకోటి వేసింది, వేస్తున్నా తింటున్నా, బాగా చేసింది పిల్ల, మంచిగా చేస్తుంది, మంచిగా బాగుండుతుంది అన్ని. మీది అది మహారాష్ట్ర కదా?
हम्म।
ఆ మహారాష్ట్ర అమ్మాయి బాగా చేస్తుంది, అక్కడ అన్ని వంటలు అన్ని సూపర్ చేస్తుంది. ఏమైనా చేసుకుంటారు కదా ఫ్రెండ్స్, మంచిగా ఇస్తుంది అంటే తిను తిను అని. क्या भी नहीं होता. हाँ है ना, अच्छा है ना?
हम्म।
नहीं अच्छे సూపరే. చూడండి ఫ్రెండ్స్, ఇది అన్ని రాగి అంట జొన్నలు మొత్తం పిండి ఏమేమో కలిపింది. అవి నాకు కూడా హిందీ ఎక్కువ రాదు ఫ్రెండ్స్, నేను ఏదో మాట్లాడతా కానీ పాపం మేము తెలుగు అసలు రాదు, ఏం చేయాలి? నాకేమో హిందీ రాదు, ఆమెకు తెలుగు రాదు, కానీ ఎట్లనో దొక్కబోతం వచ్చిన భాషలలోనే దొడ్డు దొడ్డు నాకు అర్థమవుతుంది హిందీ. ఇక జర మంచి నీట్గా రాదు కొంచెము మాట్లాడడానికి హిందీ, ఏదో దొక్కపోతా మాట్లాడుకుంటాం అనుకో, ఇక పక్క పక్కకు ఇక పాపం చేసిస్తుంది, తింటున్నా ఫ్రెండ్స్. ఇది అన్నిటితో సాసు తీయగా పుల్ల పుల్లగా బాగుంది. మనకు కారం తినేటోళ్ళకు కారమే మంచిగా ఉంటుంది, మాడకట్టకు అయితే ఇంకా సూపర్ ఉంటుంది చూడండి. ఇక టేస్ట్ అయితే బాగున్నది, ఇది అట్టులాగా మంచిగా ఉన్నది. మా ఈడ మా అట్టు నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా ఫ్రెండ్స్?